Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారులారా, ఈ విలువైన సమయంలో మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. ఎక్కడ చూసినా ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు, డబ్బును గురించినటువంటి ఇబ్బందులు ప్రతి కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే కొన్ని కుటుంబాలలో విపరీతమైన డబ్బులు ఉన్నా, చాలినంత ధనం వారికి ఉన్నా, దాన్ని బట్టి వారు సంతోషము మరియు నెమ్మది పొందలేకపోతున్నారు. మరికొందరు వారు పొందాలనుకుంటున్నటువంటి సంతోషము, సమాధానం డబ్బుతోనే ముడిపెట్టబడి ఉన్నదని ఆలోచనతో డబ్బు కొరకు పరుగులెడుతున్నారు. నిజముగా సర్వశక్తివంతుడైనటువంటి దేవుని విశ్వసించినటువంటి మనము, అనగా క్రైస్తవులముగా క్రీస్తును అనుసరించి బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాలలో సంతృప్తికరమైనటువంటి జీవన విధానం కలిగి ఉండటానికి బైబిలు ఎట్టి సూత్రాలను మనకు ఇచ్చింది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. నిజముగా దేవుడు తన ప్రజలందరి కోసం గొప్ప వాగ్దానాలు చేశాడు. దేవుని వాగ్దానం నమ్మదగినది. దేవుడు సర్వజ్ఞాని. తన జ్ఞానము చొప్పున మనిషిని నిర్మించక ముందే, ఆది మానవుడైన ఆదామును నిర్మింపచేయక ముందే మానవునికి కావలసిన ప్రతి విషయాన్ని కూడా ఆయన ముందుగానే సిద్ధపరిచాడు. కనుక దేవుడు సర్వజ్ఞాని గనుక సర్వోన్నతుడు సర్వజ్ఞాని అయిన దేవుని ఆలోచన మేరకు తన వాగ్దానం నమ్మదగినది. ఆ వాగ్దానం తన ప్రజలకు ఏ విధంగా ఇస్తున్నాడో, ఆ వాగ్దానాన్ని దేవుని పిల్లలైనటువంటి వారు ఏ విధంగా నమ్మి విశ్వసించాలి, దాన్ని వెంబడించాలి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. గుర్తుంచుకోవాలి, మన అంశము ధనము, డబ్బు. ఈ ధనము డబ్బుతోనే మనము సంతోషం, సమాధానం, నెమ్మది పొందగలమా? ఈ ధనము ఎంత సంపాదించినా, డబ్బులు ఎంత కూడబెట్టినా మన యొద్ద నిలవకపోవడానికి గల కారణం ఏమిటి అనే విషయాలను కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యం వెలుగులో చూద్దాం. దేవుని పిల్లలైన మనము డబ్బు విషయంలో ఏ ఆలోచన కలిగి ఉండాలి అనే విషయాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. మొట్టమొదటిగా మనం గమనిస్తే ఆ మొదటి నుండి 4 వచనాలు మనం చదివితే అక్కడ సంపూర్ణంగా మనకు విషయం అర్థమవుతుంది. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడల, జ్ఞానమునకు నీ చెవి ఎగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దానిని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దానిని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. 2వ అధ్యాయం సామెతల గ్రంథం మొదటి నుంచి 5 వచనాలు నేను చదివాను. నిజానికి ప్రభువుని విశ్వసించిన మన ఆలోచన డబ్బు చుట్టూ కాకుండా సర్వోన్నతుడైనటువంటి, సర్వజ్ఞాని అయినటువంటి, సర్వాధికారి అయినటువంటి దేవుని మాటల మీద మన ఆలోచన ఉండాలి, మన లక్ష్యం ఉండాలి, మన గురి దేవుని వాగ్దానం మీదనే ఉండాలి. బైబిల్ అంతా కూడా దేవుని వాగ్దానమే. ఇక్కడ మనం చెప్పబడిన మాటలు, చదువుకున్నటువంటి మాటలు గమనించినట్లయితే, అయ్యా నువ్వు వెతకవలసింది డబ్బుని కాదు, డబ్బు సంపాదించడానికి మార్గాలు కాదు, కానీ నా మాటలను నువ్వు అంగీకరించి వాటిని ఎంత దాచుకో. నేనిచ్చే తెలివి, నేను ఇచ్చే జ్ఞానం, నేను ఇచ్చే వివేచన నీకు అవసరం. ఈ తెలివి, ఈ జ్ఞానము నేను నీకు ఇస్తున్నాను. వీటిని వెతికి నీ యొద్ద దాచిపెట్టుకుంటే వెండిని వెతికినట్లుగా, నువ్వు దాచుకున్న డబ్బులను ధనాన్ని వెతికినట్టుగా నా జ్ఞానాన్ని నువ్వు వెతికితే అంటున్నాడు కదా ఈ 5వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదవు, దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించును. దేవుని గురించిన విజ్ఞానం, జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. ఇలాగున మనము మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాకుండా దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని వెంబడించి అనుసరించి బ్రతికినట్లయితే, ఆ వాగ్దానం కొరకు మనం కనిపెట్టి ఆ వాగ్దానాన్ని దాచుకొని దేవుని మాటలను మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే దేవుడు అనుగ్రహించిన విజ్ఞానం మనకు లభిస్తుందట. ఈ విజ్ఞానము ఈ ప్రపంచాన్ని నువ్వు ఏ విధంగా జయించవచ్చో, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఏ విధంగా అనుభవించవచ్చో దేవుని విజ్ఞానం, దేవుడిచ్చిన విజ్ఞానం నీకు నేర్పిస్తుందండి. ఈనాడు చాలామంది పరిస్థితుల చుట్టూ తిరుగుతున్నారు కానీ ప్రభు వైపు తిరగడం లేదు. పరిస్థితులను చూసి మరి ఏమైపోతున్నారు వారు? చలించిపోతున్నారు. అయ్యో నా అప్పులు ఎలా తీరుతాయి, నా బాధలు ఎలా పోతాయి, ఇంకా రకరకాలుగా పరిస్థితుల పట్ల ప్రభావితం అవుతున్నారు. కానీ ఆ పరిస్థితులకు మించిన ప్రభు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని గ్రహించలేకపోతున్నారు. ఎప్పుడు మీకు సహాయం చేస్తాడు ఆయన?
నా ఆలోచన విని మీ యొద్ద దాచుకున్నప్పుడు అంటున్నాడు. ఎప్పుడైతే డబ్బుని ఎంత భద్రంగా దాచుకుంటావో అంతే విధంగా దేవుడిచ్చిన మాటలను, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నువ్వు దాచుకుంటావో అప్పుడు నీకు జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానము అది దేవుడిచ్చిన విజ్ఞానము గనక ఆ జ్ఞానము నీ అప్పులను కావచ్చు, నీ ఆర్థిక సమస్యలను కావచ్చు, నీ ఇరుకులను, నీ ఇబ్బందులను ఏ విధంగా జయించి దాటి ముందుకు వెళ్ళి జయము పొందుకోవాలో అట్టి విజ్ఞానం నీకు నేర్పిస్తుంది. మరొక శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం రండి. యెషయా గ్రంథం ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. నేను పేరు పెట్టి నిన్ను పిలిచాను, నిన్ను ఎన్నిక చేసుకున్నాను, నా సేవకుడిగా ఉండటానికి నా ఉద్దేశాలన్నీ నీకు తెలియపరుస్తూ వస్తున్నాను. కనుక నా కొరకు నీవు నమ్మకంగా ఉన్నట్లయితే నీకు రహస్య స్థలములలో మరుగైనటువంటి ధనాన్ని నీకు ఇస్తానంటున్నాడు. ఒకటి, ఆయన వాగ్దానాన్ని నమ్మాలి. ఆయనకు సేవ చేయడానికి, ఆయన చిత్తమును అంగీకరించడానికి మనము సిద్ధంగా ఉండాలి. అప్పుడు సర్వ ప్రపంచానికి సర్వాధికారి అయినటువంటి దేవుడు మనలను తన కృపతో ఆదరించి మనకున్న లేమి అంతటిని తొలగించి సమృద్ధిని, సంతృప్తిని కలుగు చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిస్థితులను చూసి చెలించేవారముగా కాక విశ్వాసముతో దేవుని వాక్యమును, దేవుని జ్ఞానమును, దేవుని వాగ్దానాన్ని చదివి విశ్వాసంతో దాన్ని హృదయంలో పెట్టుకొని దాని పట్ల విశ్వాసంతో ముందుకు కొనసాగుతూ దేవుని చిత్తమును, దేవుని సేవను, అనగా దేవుని సేవ అనగా దేవుని మాట వినటమే దేవుని సేవ. దేవుని మాటకు లోబడి దేవుని చిత్తమును గైకొంటూ దేవుని వాగ్దానాన్ని అనుభవించి దేవుడు దాచిన మరుగైన ధనాన్ని అనుభవించే బిడలముగా మనం ఉండినట్లుగా మన వాక్య అనుభవం చేత సిద్ధపరచబడాలి. ఇటు అనుభవాలు మనకు రావాలంటే ఖచ్చితంగా దేవుని వాగ్దానాన్ని నమ్మాలి, దేవుని చిత్తమును నేర్చుకోవాలి. అప్పుడు నీకున్న పరిస్థితులన్నీ కూడా మరి దేవుడు మార్చివేస్తాడు. బైబిల్లో ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఎందరో ఇబ్బందులు ఉన్నటువంటి వారు ప్రభు చెప్పిన మాటను బట్టి వారు విధేయులైనప్పుడు వారి అక్కర్లన్నీ కూడా తీర్చబడ్డాయి. ఫస్ట్గా నువ్వేం చేయాలో తెలిసినా దేవుని మాటలు నేర్చుకుంటున్నావు, దేవుని మాటలు వింటున్నావు. ఆ విన్నటువంటి మాటల ప్రకారం జీవించటానికి సిద్ధపడాలి. అంత మాత్రమే కాకుండా దేవుని వాగ్దానాన్ని నమ్మి గట్టిగా చేపట్టి ఆయన చెప్పిన దాన్ని చేయడానికి సిద్ధపడి ముందుకు రావాలి. అప్పుడు మనము దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి బిడ్డలముగా ఉంటాం. అట్టి అనుభవాలతో ప్రభు మనల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్.